ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ.
అమ్మ, దీపావళి అమావాస్య అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ డే నుంచి karthika masam స్టార్ట్ అవుతుంది. అసలు karthika masam విశిష్టత ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏ మాసానికైనా పేరు ఎలా వస్తుందంటే, పూర్ణిమ నాడు చంద్రుడు ఏ నక్షత్రానికి సమీపంగా ఉంటే ఆ మాసానికి ఆ నక్షత్ర సంబంధమైన పేరు వస్తుంది. కృత్తికా నక్షత్రానికి సమీపంగా ఉంటాడు చంద్రుడు పూర్ణిమ నాడు, అందువల్ల ఈ మాసానికి karthika masam అని పేరు.
అవును అమ్మ, అసలు కార్తీక మాసంలో Pooja Vidhanam ఎలా చేయాలి అంటారు?
ఈ karthika masam విశిష్టత కదా అడిగారు మీరు.
ఉమ్.
కార్తీక మాసానికి అధిపతి కృత్తికా నక్షత్రాలన్నా అవి అగ్నితత్వానికి సంబంధించింది.
ఉమ్. అగ్నితత్వం. ఉమ్.
ప్రకృతి ఎంత దయ చూపిస్తుందంటే మన మీద, చల్లగా ఉండేటటువంటి అన్నింటికన్నా తీక్ష్ణమైనటువంటి చలి ఉండే కాలంలో అగ్నితత్వానికి ప్రాధాన్యం ఇచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే చలిపోవడానికి.
ఉమ్.
సో ప్రకృతి ఎంత దయగలిగిందో మన మీద చూడండి.
ఉమ్.
అందుకని ఈ నెలంతా తత్సంబంధమైనటువంటి కార్యక్రమాలని అదొక విధి, నియమము, పూజ అనే పేరుతో ఆచరించడానికి మనకి పెద్దవాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
karthika masam అనగానే వెంటనే అందరూ ఏమంటారు, మా కార్తీక స్నానాలు అంటారు, కార్తీక దీపాలు అంటారు, కార్తీక మాసంలో దానాలు అంటారు, కార్తీక మాసంలో నక్తాలు, ఉపవాసాలు అంటారు.
అవును, కార్తీక దీపాలు. ఉమ్.
ఇవి ఈ నెలలో ప్రధానంగా మనం ఆచరించదగినటువంటి అంశాలు అని ఆ చెప్పినటువంటి మాటలు బట్టే మనకు అర్థమవుతోంది.
ఉమ్.
కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఇది హరిహరులు ఇద్దరికీ ప్రీతిపాత్రం.
ఉమ్.
అంటే శివుడికి విష్ణువుకి ఇద్దరికి.
విష్ణువుకి. ఉమ్.
కానీ చాలామంది ఎందుకో లోకంలో karthika masam అనగానే అభిషేకాలు మాత్రమే గుర్తు చేసుకుంటారు, మిగిలిన మర్చిపోతారు.
ఉమ్.
శివాలయాలకు మాత్రమే వెళ్ళాలనేటటువంటి ఒక భ్రమలో ఉంటూ ఉంటారు కదా.
అవును. ఉమ్.
దానికి కూడా ఒక కారణం ఉంది. అలా అలా భ్రమపడ్డానికి కూడా కారణాలు ఉన్నాయి, లేకుండా ఏం లేదు.
కారణం
ప్రతిదీ కూడా కార్యకారణ సంబంధంలోనే ఉంటుంది.
ఏంటక్క? ఉమ్.
అలా ఇద్దరికీ ప్రీతి పాత్రమైనటువంటి ఈ మాసంలో సూర్యోదయానికన్నా ముందు మనం చేసేదంతా విష్ణుమూర్తికి చెందుతుంది, సూర్యోదయం తరువాత చేసేదంతా శివుడికి చెందుతుంది.
ఉమ్. ఉమ్. ఓ, ఇది చాలా మందికి తెలియదు అసలు కార్తీక మాసం.
అయితే తెలియకపోయినా చేస్తారమ్మా.
ఉమ్.
ఎట్లా చేస్తారంటే తెల్లవారుజామున స్నానం చేసి వచ్చి తులసికి ద తులసి దగ్గర దీపం పెట్టి కార్తీక దామోదరుడికి నమస్కారం చేస్తారు.
ఉమ్. అవును. అవును.
పైగా కార్తీక దామోదరుడిని తలుచుకునే స్నానం చేస్తారు.
ఉమ్.
మాకు స్నానం చేయడానికి అను అనుమతి ఇవ్వమని అడుగుతారు. అంటే తెలియకుండానే మనం సూర్యోదయానికన్నా ముందు విష్ణువుని తలుచుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. అవును.
సూర్యోదయం తర్వాత అప్పుడు అభిషేకాదులన్నీ చేసి శివుణ్ణి తలుచుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
సాయంకాలం అయ్యేటప్పటికీ తులసి దగ్గర దీపం పెట్టి లక్ష్మిని ఆరాధించి, ప్రతిరోజు సాయంత్రం పెట్టం మనం, పొద్దున పెడతారేమో కానీ సాయంకాలం పెట్టి కృతికా నక్షత్రాలను చూసి నమస్కారం చేసుకుంటాం.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అక్కడ కృత్తికలకి, కృత్తికా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కార్తికేయుడు అంటే కుమారస్వామికి, లక్ష్మీదేవికి, శివుడికి, విష్ణువుకి ఇంతమందికి ప్రీతిపాత్రమైనటువంటి నెల ఇది karthika masam. అందుకని ఎక్కువ వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు కొన్ని చేయమన్నారు. ఎవరికైనా సరేనండి, నాకు ఇష్టమైంది చేస్తే మీ మీరంటే నాకు ఇష్టం కలుగుతుంది, అంతే కదా.
అవును.
చాలా తేలికైన పద్ధతి ఏమిటంటే ఒకళ్ళ అనుమ అనుగ్రహం పొందాలి అంటే వాళ్ళకి ఇష్టమైన పని ఒకటి చేసేయండి, అయిపోతుంది.
అవును.
పొగట్టడం, కాళ్ళు కాళ్ళు పట్టుకోవడం, లంచాలు ఇవ్వడం కాదు చేయాల్సింది, వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడం. కనుక ఈ వీళ్ళందరి అనుగ్రహం మనకు కావాలంటే వీళ్ళందరికీ నచ్చినటువంటి పద్ధతులు కొన్ని చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేశారు. వాటిల్లో ప్రధానమైనవి కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు, దానాలు, అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణలు, తులసి పూజలు, వన భోజనాలు ఇత్యాదులన్నీ అందులో ఉన్నాయమ్మా.
అవును. అవును. అంటే karthika masam మొత్తం కూడా ఒక మంచి సెలబ్రేషన్లా చేసుకుంటారు చాలా మంది ఇష్టపడి, పొద్దు నుంచి సాయంత్రం వరకు.
అవునమ్మా.
అంటే పూజ నియమాలు ఇలా ఇలా పర్టికులర్గా ఇలా పూజ చేయాలి అని ఏమైనా ఉంటుందమ్మా?
ఉన్నాయమ్మా. వీళ్ళ ఆ నియమాల్లోనే మీరు అన్నట్టు సెలబ్రేషన్ కూడా ఉంది. అన్ని నియమాలు చాలా ఉన్నాయి. ప్రతిదీ నియమం. స్నానానికి ఒక విధి ఉంది, దీపానికి ఒక విధి ఉంది, ప్రతిదానికి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది. అన్నీ కలిపి చాలా పెద్ద విశేషాలే ఉన్నాయి. ఒక స్నానం గురించే చాలా చెప్పుకోవాల్సింది కార్తీక స్నానం.
అమ్మ, కార్తీక మాసంలో ఎక్కువ దానాలు చేస్తూ ఉంటారు. అంటే కార్తీక మాస మాసంలోనే ప్రత్యేకంగా దానాలు చేయడం గురించి ఏమైనా ఉందా?
ఇది ఇంతమంది I repeat, Karthika masam ఇంతమంది దేవతామూర్తులకి ప్రీతిపాత్రమైంది గనక అందరి అనుగ్రహం ఒకేసారి పొందొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో దానాలు చేస్తారమ్మా. వీటిల్లో ప్రత్యేకంగా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ఫలితం ఉంటుందని కూడా మన కార్తీక పురాణంలో చెప్పబడింది. కార్తీక పురాణం అంటే ప్రత్యేకంగా మనకి భాగవతం లాగాను లేకపోతే పద్మపురాణము, బ్రహ్మవైవర్త పురాణం లాగా వేరే పురాణం కాదు. స్కాంద పురాణంలో karthika masam యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పిందంతా ఒకటి కార్తీక పురాణం. పద్మపురాణంలో karthika masam గొప్పతనం అంతా చెప్పింది అదొక కార్తీక పురాణం. రెండూ ఉన్నాయి. చిత్రం ఏమిటంటే స్కాంద పురాణంలో ఈ karthika masam యొక్క విశిష్టత చెప్పిందంతా కూడా విష్ణుమూర్తి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పింది ఉంటుంది, విష్ణు పూజ తత్సంబంధం. అదే పద్మపురాణంలో చెప్పిందంతా శివుడి యొక్క ప్రాధాన్యం ఉంటుంది. ఇది ఎవరెవరికి చెప్పారు? కృష్ణుడు సాక్షాత్తు సత్యభామాదేవికి చెప్పాడు. కృష్ణుడు చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యం అంతా శివ సంబంధం.
స్కాంద పురాణంలో చెప్పిందంతా కూడా విష్ణు సంబంధంగా ఉంటాయి. వీటన్నింటిలోనూ కూడా ఉన్నది ఏమిటంటే ఏది దానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది, అన్ని అన్నిటి గురించి ఉంది విడిగా.
హ్మ్. హ్మ్.
స్నానం యొక్క ఫలితం ఏమిటి, ఉపవాసం యొక్క ఫలితం ఏమిటి, అలా చెప్పిన దాంట్లో వాళ్ళు చెప్పేటటువంటివి ఏమిటంటే అన్నదానం చాలా ప్రధానమైంది.
హ్మ్. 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 హ్మ్.
అన్నదానాన్ని మించిన దానం లోకంలో లేదు.
అవును.
ఏదైనా సరే ఒక దానం చేస్తే ఇంకొంచెం ఇస్తే బాగుండు అనుకుంటారు, వంద రూపాయలు ఇస్తే రెండు వందలు ఇవ్వకూడదా అనుకుంటారు.
హ్మ్.
కానీ అన్నం మాత్రం ఎంత పెట్టామన్నా చాలంటారు ఒక క్షణాన.
చాలు అంటారు. హ్మ్.
కనుక తీసుకున్నటువంటి వారికి తృప్తిని కలిగించే దానాల్లో ప్రధానమైంది, ప్రాణాన్ని నిలబెట్టేటటువంటిది.
హ్మ్.
మరేదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మూలాధారమైనటువంటి శరీరానికి శక్తినిచ్చేటటువంటిది అన్నదానం చాలా ప్రధానం.
హ్మ్.
అన్నదానం, వస్త్రదానం, హిరణ్యదానం అంటే బంగారం దానం, రౌప్యదానం అంటే వెండిని దానం చేయడం.
హ్మ్.
అలాగే సాలగ్రామం గురించి చెప్పా కదా, సాలగ్రామం దానం అంటే ఒక సాలగ్రామం తెచ్చి అక్కడ ఇచ్చేస్తే సాలగ్రామ దానం అయిపోదమ్మా.
హ్మ్.
ఆ సాలగ్రామానికి పూజ చేయడానికి దరిదాపుల్లో కనీసం ఒక సంవత్సరానికి ఎంత అవుతుందో అంత దాంతోపాటు ఇవ్వాలి.
హుహు.
దానికి నిత్యం అభిషేకం చేయడానికి, నివేదన చేయడానికి అయ్యే ఖర్చన్నా ఇవ్వందే ఉట్టినే ఒక ఒకటి ఇచ్చేస్తే అయిపోతుంది. అందుకే దానంతో పాటు దక్షిణ ఇవ్వాలంటారు. అలాగే గోదానం, ఇవన్నీ ఎట్లా ఉన్నా ఇంకోటి ప్రధానం కన్యాదానం.
గోదానం. హ్మ్. కన్యాదానం. హ్మ్.
అమ్మాయికి ఎవరికన్నా పెళ్లి చేస్తే కన్యాదానం చేస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది అంటారు.
హ్మ్. Karthika masam.
దీనికి సంబంధించిన కథలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అలా చేసి తమకున్నటువంటి దీనస్థితి నుండి ఉద్ధరించబడ్డవాళ్ళు.
హ్మ్.
నాకు ఆడపిల్లలు లేరండి, నాకు కన్యాదానం చేయడానికి అవకాశం లేదు, ఎవరైనా బీద వాళ్ళు ఉంటే వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయండి.
హ్మ్. హ్మ్.
అంత పెళ్లి చేసే శక్తి సామర్థ్యాలు లేవు, నాకు ఆర్థిక స్తోమత అంత లేదు, కానీ చెయ్యాలని ఉంది, చెయ్యలేను. కనుక వాళ్ళు చేస్తూ ఉంటే, ఎవరైనా అమ్మాయి పెళ్లి చేస్తూ ఉంటే అందులో కొంత ఖర్చు భరించండి,
హ్మ్. ఆ పుణ్యం అంతా వచ్చేస్తుంది.
అంతా రాదు, పుణ్యం వస్తుంది.
అంత <chuckles> కొంచెమైనా వస్తుంది.
అంతా ఎందుకు వస్తుంది? కొంతైనా వస్తుంది, మనకు కావలసినంత వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో దాన్ని అనుసరించిస్తే, నాకు వంద రూపాయలు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి పది రూపాయలు ఇస్తే నాకు టెన్ పర్సెంటే వస్తుంది పుణ్యం.
హ్మ్. హ్మ్.
నాకు పది రూపాయలే ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి పది రూపాయలు ఇస్తే ఫుల్ వస్తుంది.
ఓహ్!
నా సామర్థ్యాన్ని అనుసరించి నా దగ్గర ఉన్న దాంట్లో నేను ఎంత ఇవ్వడానికి వీలుందో అంత ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అక్కడ కక్కుర్తి పడితే వచ్చే పుణ్యం కూడా కక్కుర్తిగానే వస్తుంది, ఫలితం కూడా.
కకృతిగానే వస్తుంది. సో, మనం ఇచ్చేదాన్ని బట్టే వచ్చేది ఉంటుంది అంటారు.
ఇచ్చేదానికి ఉన్నటువంటి మానసిక స్థితి కూడా ముఖ్యం. ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అనుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దీపదానం. దీపదానం అంటే ప్రతిరోజు వరిపిండితో ఒక దీపం చేసి, బియ్యపిండి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఒక బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని రోజు దానం ఇవ్వాలి.
హ్మ్. దీపాన్ని. హ్మ్.
అలా ఇచ్చాక నెల అయిపోయిన తర్వాత అదే బ్రాహ్మణుడికి వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి దక్షిణతో వీలైతే వస్త్రాలతో దానం చేస్తే అది దీపదాన వ్రతం అవుతుంది.
హ్మ్.
ఇట్లా అనేకమైనటువంటి ఉన్నాయి. ఏదైనా సరే వీటన్నింటిలో ప్రధానంగా మనకు కనిపించేది ఏమిటంటే నాకు ఉన్నది ఇతరులతో పంచుకోవడం.
హ్మ్.
నా దగ్గరే ఆగిపోకూడదు, ఇవన్నీ మురిగిపోతాయి కదమ్మా ఆగిపోతే.
అవును.
అంచేత <laughs> అలా కాకుండా దాన్ని అలా పది మందితో పంచుకోవడం, సమస్తంలోనూ దైవాన్ని చూడడం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భావన ఇందులో కలిగి ఉండడం, ఇది ప్రధానం.
హ్మ్. ఓకే అమ్మ. Karthika masam గురించి చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.